హలో వ్యూవర్స్, విశాలంగా విస్తరించి ఉన్న ఈ సువిశాల విశ్వంలో మన సూర్యుడు ఒక యావరేజ్ నక్షత్రం మాత్రమే. సూర్యుడి కంటే చిన్నవి మరియు అనేక రెట్ల పెద్దవి అయిన నక్షత్రాలు విశ్వమంతా లక్షల కోట్లలో వ్యాపించి ఉన్నాయి. మనం నివసిస్తున్న భూమి లేదా మన సూర్య కుటుంబంలోని ఇతర గ్రహాలను పోలిన గ్రహాలు లక్షల కోట్లలో ఆయా నక్షత్రాల చుట్టూ తిరుగుతున్నాయని అనేక సందర్భాల్లో కూడా ప్రూవ్ అయింది. అంటే రాత్రి ఆకాశంలో సుదూర విశ్వంలో కనిపించే దాదాపు ప్రతి నక్షత్రము మన సోలార్ సిస్టమ్ లాంటి వ్యవస్థలేనన్నమాట. చాలా ఆశ్చర్యంగా ఉన్న ఇది నిజం. మనలోనూ మన చుట్టుపట్ల జరుగుతున్న అన్ని రకాల కెమికల్ రియాక్షన్స్ ఈ యూనివర్స్లో ప్రతి చోట జరుగుతూనే ఉన్నాయి. ఫిజికల్ ఇంటరాక్షన్స్ జరుగుతూనే ఉంటాయి. మరి అలాంటప్పుడు జీవం అనేది మాత్రం మన ఈ భూమి మీద మాత్రమే కాక ఈ సువిశాలమైన విశ్వంలో మరెక్కడా ఎందుకు ఉండకూడదు? ఉండే ఉంటుంది, అవునా? కాకపోతే అచ్చుగుద్దినట్లు మనల రెండు కాళ్ళు రెండు చేతులు మెడపైన తలకాయ వేసుకుని ఉంటారని దాని అర్థం కాదు. మన ఈ భూగ్రహం మీదే ఇన్ని కోట్ల రకాల జీవజాతులు ఉండగా మరి పూర్తి వేరే గ్రహంపై జీవం పరిణామం చెందితే అవి మనుషుల ఆకారంలోనే ఎందుకుంటాయి? వాటి ఆకృతి ఎలా ఉండొచ్చు అనేది మన ఊహకు కూడా అందకపోవచ్చు. అంతేకాదు, వాటి తెలివితేటల లెవెల్ కూడాను ఎంత ఉండొచ్చు అనేది మనం అంచనా వేయలేం. మనకంటే తక్కువ ఉండొచ్చు లేదా ఎక్కువ ఉండొచ్చు. మన టెక్నాలజీ బాగా పెరిగి ఏలియన్స్ను చూసే అవకాశం దొరికిందే అనుకుందాం. మనకంటే తక్కువ జ్ఞానం ఉంటే వాటిని మనం జంతువుల్లా చూస్తాము. ఒకవేళ మనకంటే వారి తెలివితేటలు ఎక్కువగా ఉన్నప్పుడు వారు మనల్ని జంతువుల్లా చూస్తారు. అర్థమైందిగా ఏం చెప్తున్నానో? వీడియోను లైక్ అండ్ షేర్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం chekumuki ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.